ఫోన్ ఇవాళ ప్రపంచాన్ని అరచేతిలోకి తీసుకొచ్చినటువంటి సాధనాల్లో అతి ముఖ్యమైనటువంటి సాధనం మొబైల్. పిల్లోడు అన్నం తినకపోతే ఫోన్ ఇచ్చేయడమే, అమ్మను టీవీ సీరియల్ చూడనివ్వకపోతే ఫోన్ ఇవ్వడమే. మరి ఇలా అలవాటు చేస్తూ మనము పిల్లల్ని చెడగొట్టి ఇవాళ ఫోన్కి అడిక్ట్ అయ్యారు సార్, మా పిల్లలు ఫోన్ చూడడం తప్ప వేరే చదువుకోవడం కానీ ఇది కానీ చేయట్లేదు. ఇవాళ ఆన్లైన్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో అవి అటెండ్ చేయమంటే కూడా మా పిల్లలు గేమ్సే ఆడుతున్నారు అంటే దాన్ని ఫస్ట్ మొదలుపెట్టి పిల్లలకి అలవాటు చేసింది ఎవరు? తల్లిదండ్రులు కాదా? మరి అలాంటప్పుడు వాళ్ళకి దాని నుంచి దూరం చేయాలి అంటే అంతకంటే మంచివి, అంతకంటే గొప్పవి మనం వాళ్ళకు అందించడం అనేది మనకు చాలా అవసరం. సో అందుకోసమనే మొబైల్ని పాజిటివ్ వేస్లో ఎలా చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేటువంటి దానిపైన చాలా మంచి మంచి వీడియోస్ అనేది మేము నెక్స్ట్ ఫోర్త్ కమింగ్ సెషన్స్లో చేస్తున్నాము. దానికి సంబంధించిన లింక్ మేము కింద ఇవ్వడం జరిగింది. దాన్ని మీరు కరెక్ట్గా ఫాలో చేసి చేస్తే 100% ప్రాక్టికల్ సైకలాజికల్ మెథడ్స్లో how to get rid of the mobile అనేటువంటి ఒక కాన్సెప్ట్ పైన మేము మంచి కాన్సెప్ట్స్లో వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. దాన్ని అందరూ ఫాలో అవుతే 100% మీకు సొల్యూషన్ ఫైండ్ చేసుకోవచ్చు. I wish you all the best.